హాయ్ అండి, hello, welcome back to my channel K G N cooking vlogs. ఈరోజైతే ఎగ్ ఎగ్ ఫ్రై అండి, కోడిగుడ్డు వెల్లిపాయ కారం చేస్తున్నానండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటనేది మీకు కూడా చూపిస్తానండి నేను. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిల్ చేసుకొని దానికి మనం ఎగ్స్ శుభ్రంగా బాయిల్ చేసుకొని వలుసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఎగ్స్ బాయిల్ చేసుకున్నాను. దానికి కావాల్సిన కారం రెడీ చేద్దామండి. ఫస్ట్ ఒక వెల్లుల్లిపాయ చూపిస్తున్నాను చూడండి, అంత వెల్లుల్లిపాయ ఒకటి వేసాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్కు కారం వేసుకుందాం. స్పూన్ కారం వేసుకొని ఒక చిటికెడంతా పసుపు వేసుకుందాం. ఒక చిటికెడంత పసుపు వేసుకొని ఒకసారి తిప్పి ఒక మిక్సీకి ఒకసారి తిప్పుకుందామండి. తిప్పుకున్నాక మళ్ళీ దాంట్లోనే ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఈ జీలకర్ర కూడా వేసి మంచిగా మనం కచ్చాపిచ్చాగా ఒకసారి రెండు మూడు సార్లు ఆపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడైతే ఈ ఎగ్స్ అన్నీ మనం కట్ చేసుకుందామండి. మామూలుగా ఎగ్స్ అనేవి మనం ఫుల్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఇలాగా ముక్కలుగా రెండు ముక్కల కింద చేసి ఇలాగా కోసి ఇట్లాగా ఫ్రై చేస్తే మంచిగా ఇష్టంగా తింటారండి, బాగా ఫ్రై అవుతుందని. ఓకేనండి. నేను ఇప్పుడైతే ఫస్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో వేడెక్కాక ఈ ఎగ్స్ కట్ చేసుకున్న ముక్కలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాంట్లోకి వేసుకుంటున్నానండి. మెల్లగా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే లోపల ఎగ్స్కి లోపల చందమామ ఉంటుంది కానీ అదైతే తెల్లసోన ఉంటుంది, అది పగులుతుందండి. అందుకని ఒక్కొక్కటి చూసారా నా వీడియోలో మీరు గమనించారు లేదో, ఒక చోట రెండు చోట్ల పగిలింది కూడా. ఇప్పుడు మనం తిప్పుకొని పెట్టుకున్నాం కదండి మసాలా కారం అనేది, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా దాంట్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా అనేది కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కారం అంతా శుభ్రంగా మనం మిక్సీ జార్లో నుంచి నీట్గా తుడిసి వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ఫ్రై నేను చేపించినట్టుగా ఫ్రై చేసుకోండి. మన ఇంట్లో కర్రీ సమయానికి కర్రీ అనేది రెడీ చేసుకోకపోయినా ఇలాగ ఫ్రై చేసుకొని దాంట్లో ఉండే కారంతో కలుపుకొని అన్నం తినేయచ్చండి. ఎంత అన్నమైనా తినాలనిపిస్తుంది. ఓకేనా అండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి దీంట్లో. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం, కానీ బాగా కలుపుకోకూడదండి. స్పూన్ స్లోగా ఒక్కొక్క ఎగ్ ముక్క అనేది మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చేప ముక్కలు కాల్చుకుంటాం చూసారా, అలా కాల్చుకోవాలండి. ఇప్పుడు మనం మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వెంట వెంటనే కాదండి, ఇది మనకి వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కాబట్టి పది నిమిషాలు ఆపి మళ్ళీ సిమ్లో పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాను. చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఎగ్ ఫ్రై కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి.